Repe sanivaram. రేపు pasupu dabbalo idi ఒక్కటి veyyandi చాలు. ఇక మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. chethilo rupai lenivaru kuda kotlu sampadhinche స్థాయికి ఎదుగుతారు. pasupu అనేది ఎంతటి ప్రాముఖ్యమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. భారతదేశంలో pasupu లేని ఇల్లు అనేది ఉండదేమో. ఎందుకంటే pasupu లేని కూరలో రుచి పచి ఉండదు. అంతేకాదు, pasupu కూరల్లో రుచిని పెంచుతుంది, కూరలకి ఒక మంచి రంగుని తీసుకువస్తుంది. pasupu అనేది పెళ్ళైన ముత్తైదువులు పసుపుని నుదిటికి రాసుకుంటూ ఉంటారు. అలా పసుపుని నుదిటిన రాసుకోవటం వల్ల గురుబలం బాగా పెరిగి వారికి జాతకంలో దోషాలు ఉండవు. అంతేకాదు, వారు ఏ పని చేపట్టినా అందులో విజయం అనేది కలుగుతుంది. ఇక పెళ్ళైన స్త్రీలు కాళ్ళకి పసుపుని రాసుకుంటూ ఉంటారు. అలా కాళ్ళకి పసుపుని రాసుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని నమ్మకం. అలానే కాళ్ళకి పసుపుని రాసుకుని పూజలు చేయటం వల్ల పూజకి సంపూర్ణ ఫలితం వస్తుంది అని మన నమ్మకం. అదేవిధంగా ఖచ్చితంగా ప్రతి శుక్రవారం పసుపులో ఆవు నెయ్యిని కలుపుకొని ఆ పేస్టుని ఒళ్ళంతా రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. అలానే పసుపులో ఆవు నెయ్యిని కలిపి ఆ కలిపినటువంటి pasupu పేస్టుని మన యొక్క సింహద్వారానికి ఉన్న తలుపులపై స్వస్తిక్ గుర్తుని వేయటం, గుమ్మంపై స్వస్తిక్ గుర్తుని వేయటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది అని, ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి అని పండితులు వివరిస్తున్నారు. అలానే అదే pasupu పేస్టుని ఈశాన్యం దిక్కున కూడా స్వస్తిక్ గుర్తుని కానీ లేదా 4 చిన్న చిన్న గీతలను అడ్డు గీతలను పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది అని మనం వింటూనే ఉంటాము. అలానే ఈశాన్యం దిక్కు లక్ష్మీదేవి స్థానం. లక్ష్మీ, కుబేరస్వామి, గణపతి ముగ్గురు కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారు అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా pasupu అనేది మూడు ముళ్ళ బంధానికి ప్రతీక. అంటే కేవలం pasupu కొమ్ము అనేది ఒక స్త్రీ యొక్క సౌభాగ్యాన్ని అలానే స్త్రీ యొక్క సౌందర్యాన్ని కాపాడుతుంది. ఈ pasupu అనేది నిండు నూరేళ్ల వివాహ బంధాన్ని కూడా ముడివేస్తుంది pasupu. ఇంతటి గొప్ప ప్రాముఖ్యత ఉన్నటువంటి pasupu అనేది గడపకి రాస్తూ ఉంటాము. అంతేకాదు, pasupu లేని ఇల్లు ఉండదు. pasupu వాకిట్లో ముగ్గును వేశాక pasupu కుంకుమ ముగ్గులో వేస్తే ఆ ముగ్గు అందమే మారిపోతుంది. తులసి దగ్గర పసుపుతో కాస్త చిన్న ముగ్గు వేసిన ఆ తులసి కోట దగ్గర వచ్చే కళ అంతా ఇంతా కాదు.
pasupu అనేది శుభానికి సంకేతం. pasupu లేని శుభకార్యాలు కూడా జరగనే జరగవు. పెళ్ళిళ్ళో కూడా పెళ్లి కూతురికి హల్దీ ఫంక్షన్ అని పసుపుతో ఫంక్షన్ని చేస్తూ ఉంటారు. ఈ pasupu అనేది పెళ్లి కూతురికి కానీ పెళ్లి కొడుకుకి కానీ రాయటం వల్ల వారికి ఏవైనా ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు వారి చర్మంపై ఉన్న చిన్న చిన్న శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలు తొలగిపోతాయి. వారికి అందాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు పెళ్లికలను ఉట్టిపడేలా కూడా చేస్తుంది pasupu. అదేవిధంగా pasupu రంగు దుస్తులు కూడా ఎంతో ప్రాముఖ్యత పొంది ఉంటవి. pasupu రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి, అలానే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, గణపతికి pasupu రంగు పట్టు బట్టలై పెడుతూ ఉంటారు. అలానే లక్ష్మీదేవికి కూడా pasupu రంగు దుస్తులు అంటే చాలా ఇష్టం. పసుపులో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను తొలగించే గుణాలు ఉన్నాయి. ఆయుర్వేద పరంగా పసుపుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. పాలల్లో పసుపుని కలుపుకొని తాగితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దగ్గు, జలుబు, కఫం వంటివి తగ్గిపోతాయి. అంతేకాదు శరీరం కాంతివంతంగా అందంగా బంగారు రంగులోకి మారుతుంది. అలానే పసుపులో పాలు కలుపుకొని తాగటం ఇక మన శరీరానికే కాదు ఊపిరితిత్తులకి కూడా ఎంతో మేలుని చేస్తుంది. ఇక pasupu నీటిని ఇంట్లో చల్లితే ఇంట్లో ఏ మూలన చెడు శక్తి ఉన్నా తెలిసి తెలియక అంటూ ముట్టు సమయంలో ఇంట్లో ఏవైనా వస్తువులను తాకినా pasupu నీటిని చల్లటం వల్ల ఆ దోషం నుండి విముక్తి కలుగుతూ ఉంటుంది అని పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. pasupu నీటిని ఇంటి గోడలపై ఇంట్లో చల్లటం వల్ల ఇంట్లో ఉన్న చెడు బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. pasupu యాంటీబయోటిక్ చిన్న చిన్న చెడు సూక్ష్మజీవులను తొలగిస్తుంది. మన శరీరాన్ని ఆరోగ్యాన్ని కాపాడుతుంది pasupu. రోగ నిరోధక శక్తిని పెంచి మనల్ని రోగాల బారి నుండి విముక్తిని కలిగిస్తుంది pasupu. ఇలా చెప్పుకుంటూ పోతే pasupu గురించి ఎంత చెప్పినా తక్కువే. pasupu అనేది చాలా గొప్ప స్థాయిలో స్థానంలో ఉంటుంది. కాబట్టి ఈ pasupu dabbalo idi వేయటం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. pasupu ప్రతి ఒక్కరి వంటగదిలో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఇక pasupu డబ్బాని ఏ విధంగా ఉంచుకోవాలి, pasupu డబ్బా విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనేది కూడా తెలుసుకుందాం. చాలామంది పసుపుని ప్లాస్టిక్ డబ్బా వంటి వాటిలో వాడుతూ ఉంటారు. కాకపోతే పసుపుని స్టీల్ డబ్బాలో వాడటం శ్రేష్టం. అలానే pasupu డబ్బాపై ఎలాంటి మచ్చలు మరకలు ఉండకుండా వారానికి ఒకసారి అయినా pasupu డబ్బాని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేశాక మనం pasupu డబ్బాని చాలామంది pasupu డబ్బాని వాడకుండా ప్యాకెట్లు తెచ్చి ఆ ప్యాకెట్లో పసుపుని ప్యాకెట్లో నుండే కూరల్లోకి వాడుతూ ఉంటారు, పూజల్లోకి వాడుతూ ఉంటారు, మళ్ళీ అదే విధంగా పెట్టేస్తూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం ఎప్పటికీ కలగదు.
పసుపుని ఎప్పుడూ కూడా నియమ నిష్టలతో పసుపుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఆ డబ్బా చాలా శుభ్రంగా ఉండాలి. అది కూడా స్టీల్ దై ఉండాలి. అలా శుభ్రపరిచిన స్టీల్ డబ్బాలో పసుపుని భద్రపరుచుకోవాలి. పసుపుని పూజకి అలానే కూరల్లోకి ఒకే పసుపుని వాడకూడదు. పూజకి వాడే పసుపు సపరేటుగా ఉంచుకోవాలి. కూరల్లోకి వాడే పసుపుని వేరేగా ఉంచుకోవాలి. ఇక pasupu డబ్బా విషయంలో ఈ నియమాలు తప్పనిసరి పాటించాలి. పసుపుని పురుగు పట్టే వరకు ఉంచకూడదు. నెలకు లేదా 2 నెలలకు ఒకసారి పసుపుని జల్లించి ఎండలో ఆరబెట్టి ఆ తరువాత పసుపుని స్టోర్ చేసుకోవాలి. పసుపులో గనక పురుగులు పట్టాయి అంటే ఇక మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. కాబట్టి పసుపుని ఎప్పుడు కూడా పురుగులు పట్టేదాకా ఉంచకూడదు. మనం దానిని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ స్టోర్ చేసుకోవాలి. ఇక మరి రేపు శనివారం రోజు pasupu dabbalo ఏది వెయ్యాలి అంటే ఖచ్చితంగా పరిహారం చాలా చిన్నది, ఫలితం మాత్రం ఒక స్థాయిలో ఉంటుంది. అద్భుతంగా ఊహించని ఫలితం అనేది వస్తుంది. రంగు పూలలో అంటే మనకు రంగురంగుల పూలు ఎన్నో ఉన్నప్పటికీ పూజకి మాత్రం ఎక్కువగా pasupu రంగు, ఎరుపు రంగు పుష్పాలను వాడుతూ ఉంటాము. ఇలా pasupu రంగు గురుగ్రహానికి సంబంధించింది. pasupu అన్న గురుగ్రహానికి చాలా ఇష్టం. గురువారం పూట పసుపుని మనం రకరకాలుగా వాడటం వల్ల గురుబలం పెరుగుతుంది. అంటే pasupu రంగు దుస్తులను ధరించటం, పసుపుని బొట్టులా నుదుటిన ధరించటం, పసుపుని బొడ్డుపై బొట్టులా పెట్టుకోవటం, pasupu నీటిని ఇంట్లో జీలకరించటం, pasupu నీటిని తీర్థంలా ప్రసాదంలా తీసుకోవటం, ఇలా pasupu నీటితో గురువారం పరిహారం చేస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అంతేకాదు, రేపు శనివారం రోజు pasupu dabbalo ఇది వేస్తే మీకు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మీ చుట్టూ ఉండే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. గ్రహ బాధలు, గ్రహ పీడము అన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలంగా లేక ఇబ్బందులు పడే వారికి కూడా గ్రహాల స్థితిగతి అనుకూలంగా మారుతుంది. జాతకంలో దోషాలు తొలగిపోతాయి. ఇక ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. మరి రేపు శనివారం ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు. ఈ శనివారం రోజు స్వామివారిని పూజిస్తే ఎవరికైనా దోషాలు, బాధలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కోరిన కోరికలను ఇట్టే తీర్చేసే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని రేపు పూజిస్తే మీ యొక్క అన్ని సమస్యలు తక్షణం పరిష్కారం చూపబడతాయి. అదేవిధంగా స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు మరి pasupu dabbalo ఏది వెయ్యాలి అంటే కేవలం యాలకులు. యాలకులను ఒక 5 తీసుకొని ఒక పేపర్లో వేసి దానిని చిన్న మూటలా కట్టి, అంటే ఒక పేపర్లో ములిపి ఆ యాలకులను pasupu dabbalo veyyandi. ఈ పరిహారం చాలా చిన్నది, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. pasupu యాలకులు కలిపి ఒకే చోటు ఉంచటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. మీ ఇంట్లో మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అంటే దైవశక్తి ఇంట్లోకి వస్తుంది, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. తప్పకుండా వంటగదిలో ఉండే pasupu dabbalo ఇది ఒక్కటి వెయ్యండి. మీ జాతకాన్ని మార్చుకోండి. డబ్బుని సంపాదించే ఎన్నో రకరకాల ఆలోచనలు వస్తాయి. ప్రతి మనిషికి కూడా సంపాదించే మార్గాలు కనిపించటం, అవకాశాలు రావటం, మంచి ఆలోచన కలగటమే అసలైన అదృష్టం.